ఈ వీడియోలో లాభనష్టాలకు సంబంధించిన కొన్ని లెక్కలు చేద్దాము. ప్రశ్న: ఒక సెల్ ఫోన్ను 750 రూపాయలకు అమ్మటం ద్వారా ఒక వ్యాపారి 10% నష్టం పొందెను. 5% లాభం పొందుటకు ఆ సెల్ ఫోన్ను అమ్మవలసిన ధర ఎంత? జవాబు: ఈ ప్రశ్నలో ఒక సెల్ ఫోన్ను 750 రూపాయలకు అమ్మటం ద్వారా ఒక వ్యాపారి 10% నష్టం పొందెను అని ఇచ్చారు. అంటే ఇక్కడ అమ్మిన వెల ఎంత అవుతుంది? Is equal to 750 రూపాయలు అవుతుంది. అలాగే నష్ట శాతం ఎంత అవుతుంది? Is equal to 10% అవుతుంది. ఇప్పుడు మనం కొన్న వెలని 100 రూపాయలు అనుకుందాం. నష్ట శాతం 10% అని ఇచ్చారు. అంటే 100 మైనస్ 10 అంటే ఎంత అవుతుంది? 90 అవుతుంది. ఇది నష్ట శాతం. ఇప్పుడు మనం ఆ సెల్ ఫోన్ యొక్క కొన్న వెలని కనుక్కుందాము. ఆ కొన్న వెలని ఎక్స్ అని అనుకుందాము. కొన్న వెల is equal to X. ఇప్పుడు మనం ఒక సూత్రం రాద్దాము. అదేంటి అంటే అమ్మిన వెల is equal to కొన్న వెల ఇంటూ నష్ట శాతం బై 100. ఈ సూత్రంలో ఈ విలువల్ని ప్రతిక్షేపిద్దాము. అమ్మిన వెల అంటే 750 is equal to కొన్న వెల అంటే ఎక్స్ ఇంటూ నష్ట శాతం అంటే 90 డివైడెడ్ బై 100. ఈ 0 0 క్యాన్సిల్ అయిపోతుంది. అంటే ఎంత వస్తుంది? 750 is equal to 9 into X అంటే 9x divided by 10. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల 10 పెట్టి మల్టిప్లై చేద్దాం. అంటే 750 into 10 is equal to 9x by 10 into 10. ఇప్పుడు ఈ 10 10 క్యాన్సిల్ అయిపోతుంది. అంటే ఎంత వస్తుంది? 9x is equal to 750 into 10 వస్తుంది. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల 9 పెట్టి డివైడ్ చేద్దాం. 9x by 9 is equal to 750 into 10 divided by 9. ఈ 9 9 క్యాన్సిల్ అయిపోతుంది. 3 పెట్టి క్యాన్సిల్ చేద్దాం. 3 3 9, 75లో 3 25 సార్లు పోతుంది, పక్కన 0. అంటే x is equal to 250 ఇంటూ 10 divided by 3. 250 into 10 అంటే దాని విలువ 2500. అంటే ఎక్స్ విలువ ఎంత వచ్చింది? Is equal to 2500 divided by 3 వచ్చింది. ఇక్కడ ఎక్స్ అంటే ఏంటి? కొన్న వెల. ఇక్కడ రాద్దాం is equal to 2500 divided by 3. మనకి ప్రశ్నలో 5% లాభం పొందుటకు ఆ సెల్ ఫోన్ను అమ్మవలసిన ధర ఎంత అని అడిగారు. అంటే ఇక్కడ లాభశాతం ఏమవుతుంది? లాభశాతం is equal to 5% అవుతుంది. కొన్న వెల 100 రూపాయలు అనుకుంటే లాభశాతం 5% అంటే 100 ప్లస్ 5, 100 ప్లస్ 5 అంటే 105 అవుతుంది. ఇప్పుడు మనం అమ్మవలసిన ధరని వై అని అనుకుందాం. అమ్మిన వెల is equal to why. ఇప్పుడు మనం ఒక సూత్రం రాద్దాము. అమ్మిన వెల is equal to కొన్న వెల ఇంటూ లాభశాతం డివైడెడ్ బై 100. అమ్మిన వెల అంటే ఇక్కడ ఎంత? Y. Y is equal to కొన్న వెల అంటే 2500 డివైడెడ్ బై 3, 2500 డివైడెడ్ బై 3 ఇంటూ లాభశాతం అంటే 105 డివైడెడ్ బై 100. ఈ రెండు సున్నాలు ఈ రెండు సున్నాలు క్యాన్సిల్ అయిపోతాయి. 3 పెట్టి క్యాన్సిల్ చేద్దాం. 3 ఒకట్ల 3, 3 మూడుల 9, 10 మైనస్ 9 అంటే 1, 15, 3 ఐదులు 15 అంటే 35. అంటే y is equal to 25 into 35 వచ్చింది. 25 ఇంటూ 35 అంటే దాని విలువ 875. ఇదేంటి 875 రూపాయలు. ఇదేంటి అమ్మిన వెల, ఇక్కడ రాద్దాము 875 రూపాయలు. ఇదేంటి అంటే 5% రావాలి అంటే ఆ సెల్ ఫోన్ను 875 రూపాయలకు అమ్మాలి. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.